om shanti. మురళి తారీఖు డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. సాకార బాబాగారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు మీ సౌభాగ్యాన్ని తయారు చేసుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. ఎవరి సర్వస్వాన్ని ఈశ్వరుడు స్వీకరిస్తారో ఆ పిల్లలదే పరమ సౌభాగ్యం. ప్రశ్న: పిల్లల ఏ ఒక్క మరుపు కారణంగా మాయ చాలా బలశాలిగా అవుతుంది? జవాబు: పిల్లలు భోజనం చేసే సమయంలో బాబాను మర్చిపోతారు. బాబాకు స్వీకారం చేయించని కారణంగా మాయ ఆ భోజనాన్ని తినేస్తుంది. దాని వలన అది శక్తిశాలిగా అయిపోతుంది. తర్వాత అది పిల్లలనే కష్టపెడుతుంది. ఈ చిన్న మరుపు లేదా పొరపాటు మాయ చేతిలో ఓటమి పొందేలా చేస్తుంది. కనుక పిల్లలారా, స్మృతిలో తినండి, మీతోనే తింటాను అని దృఢంగా ప్రతిజ్ఞ చేయండి అని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. ఎప్పుడు స్మృతి చేస్తారో అప్పుడది రాజీ అవుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, శ్రీమతాన్ని నోట్ చేసుకుని పురుషార్థం చేయాలి. తండ్రి ఏ కర్మలు చేసి నేర్పించారో ఆ కర్మలే చేయాలి. విచారసాగర మథనం చేసి జ్ఞాన పాయింట్లు తీయాలి. రెండవది, మేము బాబా స్మృతిలోనే భోజనం తింటాము అని స్వయం మీకు మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలి. మీతోనే కూర్చుంటాను, మీతోనే తింటాను అనే ఈ ప్రమాణాన్ని పక్కాగా నిభాయించాలి. వరదానము: కర్మ మరియు సంబంధం రెండిటిలో స్వార్థభావం నుండి ముక్తులుగా ఉండే బాప్ సమాన్ కర్మాతీత భవ. వివరణ: పిల్లలైన మీ సేవ ఏమంటే అందరినీ ముక్తులుగా చేయడం. అయితే ఇతరులను ముక్తులుగా చేస్తూ స్వయాన్ని బంధనంలో బంధించుకోరాదు. ఎప్పుడైతే హద్దు యొక్క నాది నాది నుండి ముక్తులుగా అవుతారో అప్పుడు అవ్యక్త స్థితిని అనుభవం చేయగలరు. ఏ పిల్లలైతే లౌకికము మరియు అలౌకికం, కర్మ మరియు సంబంధం రెండిటిలో స్వార్థభావం నుండి ముక్తులుగా ఉంటారో వారే తండ్రి సమానం కర్మాతీత స్థితిని అనుభవం చేయగలరు. కనుక ఎంతవరకు కర్మ బంధనం నుండి అతీతంగా అయ్యాను, వ్యర్థ స్వభావ సంస్కారాలకు వశమవ్వడం నుండి ముక్తంగా ఉన్నానా అని చెక్ చేసుకోండి. స్లోగన్: ఎవరైతే సరళ చిత్తులుగా మరియు సహజ స్వభావం కలవారిగా ఉంటారో వారే సహజ యోగులు, భోలానాథునికి ప్రియమైన వారు. అచ్చా, ఓం శాంతి.